వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా పోలీసులు అడుగడుగునా ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా నెల్లూరు సెంట్రల్ జైలు సమీపంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్దకు మరికొద్ది సేపట్లో రానున్నారు. ఈ సందర్భంగా జగన్ కు స్వాగతం పలికేందుకు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు హెలిప్యాడ్ వద్దకు చేరుకునేందుకు తరలివచ్చారు. దీంతో పోలీసులు అడుగడుగునా తనిఖీలు చేపట్టారు. వారి వాహనాలను పరిశీలించడం, ఆయా కార్లలో ఎవరెవరున్నారు, వారి వివరాలు అడిగి మరీ పంపుతున్నారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, బియ్యపు మధుసూదన్ రెడ్డి, పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, కాకాని కుమార్తె కాకాని పూజిత తదితర ముఖ్య నేతల వాహనాలన్నీ కూడా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు అసంతృప్తి వ్యక్తం చేశారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అయితే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇదేమన్నా పాకిస్థాన్ బార్డరా అంటూ మండిపడ్డారు. అలాగే వారందరినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి పరిశీలించి హెలిప్యాడ్ వద్దకు అనుమతించారు. అలాగే కొందరు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జగన్ను చూసేందుకు తరలివస్తుండగా వారిని పోలీసులు అడ్డుకున్నారు, ప్రశ్నించారు. కొందర్ని అక్కడి నుంచి పంపించేందుకు యత్నించినా వారు మాత్రం జగనన్నను చూడాలంటూ వారితో వాగ్వాదానికి దిగారు. చివరకు మీడియా ప్రతినిధులను కూడా వారు అనుమతించకపోవడంతో పోలీసుల తీరుతో అందరూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
గుండెల్లో ఉంది, అభిమానాన్ని అయితే చంపలేరు. దాని సమయం వచ్చినప్పుడు
కాదు కదా,
చూసేదానికే కదా సార్ వచ్చాము.
మేము చూస్తాము, మీరు ఎంత ఆగరు,
బాబా చూసి వెళ్ళిపోతారండి.
మీరు ఎంత చేసినా ఆగరు. మీరు కోఆపరేట్ చేయండి.
ఏ గవర్నమెంట్ వచ్చినా లేదు కదా సార్.
మేము చూసేదాన్ని.
పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ అట్లా వీసా లేకుండా ఏదైనా వెళ్ళామని డౌట్ వస్తుంది. ఒక ప్రోటోకాల్ ఉన్నా కూడా మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడతారు.
సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళైతే మరీ దారుణంగా ఉన్నారు సార్, నెట్టేస్తున్నారు వీళ్ళు.
మళ్ళీ నెల
అలవ్ లేదంట సార్, కనీసం దగ్గర
అందుకే ముందుకు రండి.
మిర్రర్
మిమ్మల్ని కూడా ఎక్కడికి రాని అట్లా మరి మీడియాని కూడా.
శంకరన్న ఎవరిని లేదు మేడం, లోపలికి రానివ్వట్లేదు.
నెల్లూరు నాశనం చేసి నువ్వు ఆ పక్క ఇటు చేరినారు, నువ్వు చేరినావు, ఇద్దరు అట్టా ఒకడు ఎట్టా ఒకడు నువ్వు ఒకడు సెంట్రల్లో.
మదన్న
రైట్ అన్న.
లేదు సార్, లేదు సార్, ప్లీజ్. కార్లో కూడా దింపేసి కార్లో అసలు కార్లు ఎలా చేసి
మా పేర్లు ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అనిల్ కుమార్ అక్కడి నుంచి నేరుగా హెలిప్యాడ్ లోపలికి అలా పోలీసులు పడుతున్నారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడొచ్చు, అనిల్ వాహనాన్ని పోలీసు అనేది ప్రయత్నం అయితే చేస్తున్న.
సార్ చూడండి, నేను పేర్లు చెప్తా రాసుకోండి. కొండూరు అనిల్ బాబు.
ఉంది సార్.
Nellore.